హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా సండే, నిన్న స్పెషల్ కదా మనకి. సండే స్పెషల్గా అయితే మేము చికెన్ కర్రీ, బగారా రైస్ ఇంకా చేసామన్నమాట. ప్రతి వారం అనుకుంటున్నాను ఫిష్ లేదా మటన్ తెచ్చుకుందామని, కొంచెం పరిస్థితులు అనుకూలించట్లేదు అనమాట. అంటే వెళ్ళడానికి దూరం వెళ్ళాలి అండి, కొంచెం టైము కుదరట్లేదు, అందుకే తెచ్చుకోవట్లేదు. ప్రతి వారం చెప్తానే ఉన్నాను, ప్రతి సండే నెక్స్ట్ సండే ఫిష్ తెచ్చుకుంటాము లేదంటే మటన్ తెచ్చుకుంటామని. ఓకే, ఇంకా చికెన్ అంటే ఇక అన్నిటి మీద చికెనే హైలైట్. చికెన్ కర్రీ చేసుకున్నాం, బగారా రైస్ చేసుకున్నాము, తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ మిగిలిందంతా చిన్న చిన్న గిన్నెలోకి పెట్టేసాను, చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే నేను చేసేది రైస్ కడిగి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడేమో చింతపండు నానబెట్టాను. చింతపండు ఎందుకు నానబెట్టాను అంటే చికెన్ కర్రీ మిగిలింది కదా అండి, అందులో పీసెస్ కొంచెం బాగానే ఉన్నాయి. ఉట్టి పీసెస్ ఎట్లా తింటాం అన్నంలో అని చెప్పేసి నేనేం చేశానంటే చింతపండు నానబెట్టాను. చింతపండు పులుసు చేసుకొని చికెన్ పీసెస్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఐడియా అట్లా ఆలోచించాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను, Dhosa పిండి పట్టాను. మా అబ్బాయికి స్కూల్ లంచ్ బాక్స్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి Dhosa పిండి పట్టాను. మంచిగా పొంగుతుంది కదా, పొంగిందంతా కూడా బాగా మిక్స్ చేశాను. సాల్ట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత వంట అయిపోయినాక లాస్ట్లో దోశలు అయితే వేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, నేను చింతపండు కంప్లీట్గా నానిన తర్వాత మంచిగా పులుసు తీస్తున్నాను. ఇందులో నుండి పులుసు తీసేసి తాలింపు అయితే పెట్టాలి అండి.
ఈ వీడియో షూట్
చేసినప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 8:30 నుండి ఇక స్టార్ట్ చేస్తాను అనమాట. 8:30 కాదు, 8 నుండే స్టార్ట్ చేశాను అనమాట. ఓకే, ఇంకా చూసారు కదా, ఈ చింతపండు మొత్తం పులుసు తీసిన తర్వాత మొత్తం తీసేసాను. ఏదో ఒకటి ఉంటే ఉంటుందండి, చింతపండు తొక్కలు ఉండే ఉంటుంది అనమాట. అది లాస్ట్లో అయితే తీసేయాలి. ఓకే, చూసారు కదా అండి, ఇంకా పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని తాలింపు అయితే పెట్టేద్దామన్నమాట. దీనికి కావాల్సినంత ఆయిల్ తీసుకుందాము, జీలకర్ర, మెంతులు అయిపోయినాయండి, మెంతులు తీసుకొచ్చుకోవాలి. ఓకే, నేను ముందే రెడీగా పెట్టేసుకున్నాను అన్నీ. ఆనియన్, నెక్స్ట్ గార్లిక్, కరివేపాకు ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి, ఇంకా పప్పు తాలింపు అయినా పచ్చిపులుసు తాలింపు అయినా ఇవన్నీ ముందే రెడీగా పెట్టేసుకుంటానండి. ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అన్నీ అయితే ఇందులోకి వేసేస్తున్నాను. కరివేపాకు, నెక్స్ట్ ఎండుమిర్చి, ఆనియన్ ఇదంతా వేసేసుకుని, పచ్చిమిర్చి వేసుకుంటే అంత బాగుండదండి, అది వేరే ఫ్లేవర్ వస్తుంది. టమాటో చారులో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, చూసారు కదా, కొంచెం పసుపు అయితే వేసేద్దాము. ఈ పసుపు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. మంట నై ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరీ వేగాల్సిన అవసరం లేదండి, పచ్చిగా ఉండాలి, పచ్చిగానే ఉండాలి ఆనియన్స్. పప్పులోనైనా పచ్చి పులుసులో అయినా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా చూడండి, పచ్చి పులుసు అయితే ఇందులో పోసేద్దాము. ఇది ఎండాకాలం తింటే సూపర్ ఉంటుందండి మంచిగా. చిన్నప్పుడైతే విలేజ్లలో ఎక్కువ ఇదే చేసుకునేది. ఇంకోటి గోరు పులుసు అనేది ఒకటి ఉంటుంది, అది అయితే ఒకరోజు చేస్తాను ఖచ్చితంగా. అది ఎట్లా అంటే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా, దాని స్మెల్ బాగుంటుందండి. ఎండలో అయితే ఎండాకాలం మంచిగా ఎండలు ఉంటాయి కదా, ఆ మధ్యాహ్నం టైంలో అట్లా చేసుకొని తినేదన్నమాట. అది కూడా ఒకరోజు చేస్తాను. ఓకే, ఇందులోకి అయితే కొంచెం ఉప్పు, కారం, నెక్స్ట్ ఎల్లిపాయలు వేసాను, కొన్ని తాలింపులు వేసాను, కొన్ని లాస్ట్లో వేసాను. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ దీని అరోమా అయితే సూపర్, అసలు మంచిగా ఉంటుంది. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఉప్పు కరెక్ట్గా ఉండాలి, మరీ పుల్లగా ఉండకూడదు. మంచిగా తినడానికి బాగుంటుందండి, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది తింటుంటే. ఒట్టి చారు వేసుకొని అయినా తినేయచ్చు. కొంచెమే చేస్తున్నాను, ఒక చిన్న గిన్నె నిండా. ఓకే, ఇంకా చూడండి, ఇది ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉంచి ఇంకా మంటనైతే కంప్లీట్గా ఆఫ్ చేసేద్దాము. కొంతమంది ఏం చేస్తారు, తాలింపులో పోసేసి వెంటనే బంద్ చేస్తారండి. సరే, కొంచెం పచ్చివాసన రాకుండా ఇది అనేది మనకు కొంచెం ఒక్క పొంగు పొంగిందనుకో ఉంచితే బాగుంటుంది. ఇంకా చూడండి, ఇది ఉట్టిది వేసుకొని తిన్నా బాగుంటుంది, రైస్లోకే బాగుంటుంది. ఇందులో చపాతీ, Dhosa, ఇడ్లీ తినలేము. మళ్ళీ ఇది వచ్చేసి ఉప్మా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఉప్మా జోరుగా వేసుకొని అందులో పోసుకొని కలుపుకొని తింటే అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇడ్లీ సాంబార్ కంటే బాగుంటుంది. మనం బయట తెచ్చుకుంటాం కదా రెస్టారెంట్లలో, హోటల్లో, అంతకు మించి ఉంటుంది టేస్ట్ ఉప్మాలో వేసుకొని తింటే ఈ చారు. ఓకే, నా చారు అయితే ఇక కాగుతుంది అనమాట, ఆల్మోస్ట్ కాగినట్లే. మా అబ్బాయిని అయితే స్కూల్కి పంపించాలండి. ఆయన స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి కొంచెం ఎర్లీగా లెగుస్తున్నాను. ఇంతకుముందు అయితే కొంచెం లేట్గా లెగిసేదాన్ని అనమాట. ఓకే, చూడండి, ఇంకా ఇంత మందం చాలు. ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఓకే, తాలింపు మాడకుండా చూసుకోవాలండి, మాడితే బాగుండదు ఏదైనా సరే. మాడకుండా మంచిగా ఇట్లా చూడండి ఎంత బాగుందో కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే రైస్ కింద వెలిగిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా శుభ్రం చేయాలి. అంట్లు ఉందండి మేజర్గా. అసలు అంట్లు అనేది నాకు వినడానికి బాగుండదు, పని చేయడానికి కూడా నచ్చదు అనమాట. వంట పని అయిపోయిన తర్వాత అంట్లయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను దోశలు వేద్దామని చెప్పేసి Dhosa పెంక అయితే పెట్టేశాను అనమాట.
దోశలు ఇదైతే పెద్ద టాస్క్ అండి. ఇక దోశలు అంటే ఇక బాగా వస్తుందా బారాదా అనేది చూడాలి. ఓకే, ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, ఆయిల్ వాటర్ వేసి మంచిగా ఆనియన్తో స్ప్రెడ్ చేస్తాను. కొంచెం పిండి వేసి ఆయిల్ వేసి ఇంకా మంచిగా మంటనైతే కొంచెం తగ్గించి పెట్టుకున్నాను అనమాట. ఓకే, సూపర్ సక్సెస్, నా Dhosa అయితే వచ్చేసింది ఫస్ట్ది. ఓకే, ఇంకా ఆల్మోస్ట్ అన్ని దోశలు కూడా చాలా సక్సెస్ఫుల్గా వచ్చిందండి. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా వస్తే, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. టైం వచ్చేసి 9 అవుతుంది మార్నింగ్. ఈ పనులన్నీ నిలబడి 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 ఈ పొయ్యి దగ్గరే నిలబడి ఈ పనులన్నీ అయిపోయిన దానికి చేసుకుంటూ ఉంటా అండి. వంట విషయంలో నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, ఎవరు హెల్ప్ ఉండదు అనమాట. ఎవరు అంటే ఇంకెవరున్నారండి, ర్యామ్స్ ఒక్కడే కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేనైతే ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. అన్ని పనులు కవర్ చేసుకోవాలి, అంటే పిల్లల్ని చూసుకుంటూ నెక్స్ట్ వంట ఇంట్లో, నెక్స్ట్ బయట, ఇవన్నీ చూసుకోవాలి. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కవర్ చేసుకుంటూ ఉంటాను. అంతా కూడా నేనే చేసుకుంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత పని చేసుకుంటే అంత బాడీకి మంచిగా అనిపిస్తుంది, ఎక్సర్సైజ్గా ఉంటుందండి. ఓకే, చూసారు కదా. కాకపోతే మధ్యాహ్నం ఒక 2-3 అవర్స్ అట్లా రెస్ట్ ఉండాలి, అట్లా ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు చాలా ఇబ్బంది ఉందండి, కోల్డ్ వచ్చింది అట్లా. ఓకే, చూసారు కదా, ఇంకా దోశలు అయితే ఇక అయిపోయింది ఆల్మోస్ట్. దోశలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేసుకోవాలి అండి. అప్పటికి ఇంకా అంట్లు అట్లనే పెట్టిన, అంట్లు తోమాలి, ఇల్లంతా శుభ్రం చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మా అబ్బాయికి పాలు తాగించాలి, నాన్ననైతే స్కూలుకు పంపించే పనిలో ఉండాలి అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లల పని తర్వాత నేను. ఓకే, దోశలు అయితే వేయడం అయిపోయింది, సక్సెస్ఫుల్గా వచ్చినాయండి, బాగున్నాయి, సాఫ్ట్గా క్రిస్పీగా. చూడండి, ఇక్కడ నేను దోశలు అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ తర్వాత భోజనం అయితే పెట్టేసుకున్నాను. 2 పీసెస్ ఉంటే వేసుకొని ఇంకా చారు వేసుకున్నాను అనమాట. ఓకే, టైం వచ్చేసి మధ్యాహ్నం టైంలో మనకు కోల్డ్ అయితే అసలు అన్నం తినబుద్ధి కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా అయితే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం పాలుండే కాఫీ పౌడర్ షుగర్ వేసుకొని పాలు కాబెట్టేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.